హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు జొన్నగిరి ట్రాన్స్ఫారం ఎగుదాల కాయలు పత్తికొండ పోయే రోడ్డు పక్కన ఉన్న లెఫ్ట్ సైడ్ పొలాలండి ఇవన్నీ. ఈ బీడు భూములలో వెతకదామని చూస్తున్నానండి. అయితే మొన్న 10 రోజుల క్రితం, 2 వారాల క్రితం ఆ సైడు రైట్ సైడ్ చూశాను, ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఈ పొలాలు వెతకదామని చూస్తున్నా. ఈ వీడియో చూడండి. ఈ జొన్నగిరి ఎగుదల పత్తికొండ రోడ్డు ట్రాన్స్ఫారం కాయలు, ఈ వెనకాల కాయలు అని బీడికాయలు ఉన్నాయి. ఇక్కడ వెతదామని చూస్తున్నా ఈరోజు అండి. ఇట్లా పోతే జొన్నగిరి రోడ్డు, ఇటు నుంచి ఇట్లా వస్తే ఇది పత్తికొండ రోడ్డు. అయితే ఆ పక్క ఈ పక్క అన్ని ఖాళీ చేనులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం వజ్రాలు దొరికే పొలాలేనండి. అయితే పోయిన వారం ఈ సైడ్ రైట్ సైడ్ చూసినాను, ఈసారి ఈరోజు లెఫ్ట్ ఈ సైడ్ చూద్దామని చూస్తున్నాను అండి. మొత్తం బీడ్ చేను ఇది. చిన్న పలుకు సూది ముక్కరాయి దొరికిందండి.
గోధుమ గింజ అంత ఉంది, తెల్లగా భలే ఉంది రాయి, కానీ ఒరిజినల్ సూదిముక్క రాయి అండి ఇది. ఓకే. ఇది పత్తికొండ రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ పొలము. ఒక అన్న వజ్రాలు వెతకడానికి పోతా ఉన్నాడు, రాజమండ్రి అంట అన్న ఇది. ఈ పొలంలో భలే దొరుకుతాయండి పిచ్చి పిచ్చిగా. ఒకప్పుడు రికార్డు ఈ పొలము వజ్రాలు దొరకడానికి. ఎలుక భలే పని చేసిందబ్బా. గుంతంతలో గుంతలో రాయి ఒకటి దొరికింది.
భలే ఉంది రాయి. ఇంకేమైనా కొరవా సర్వ ఉన్నాయో చూద్దాం పైన. గుంతలో రాయి భలే దొరికింది నాకు ఒకటి. దీన్ని వైట్ క్రిస్టల్ అంటారండి. ఇది కానీ వజ్రం అయితే మినిమం 15-16 లక్షలు వస్తాయండి. ఓకే, ఇట్లా వజ్రాలు వచ్చేసిన వాళ్ళు సాధారణంగా కనిపిస్తూ ఉంటారు. మక్క చేనండి, మొక్కజొన్న అంటారు కదా, ఆ చేను అన్నమాట ఇది. ఇది ఒక కంకు ఈ విధంగా వస్తుంది, చూసింది కదా. దీన్ని మొక్కజొన్న కంకు అంటారు. ఇది ముదరాలి పింద. ఇది ఇదేనండి మొక్కజొన్న. బాగుంది మొక్కజొన్న చేను, భలే ఉంది. పిల్ల కంకులు వచ్చున్నాయి ఇప్పుడిప్పుడే. ఒక 2 నెలలు టైం పడుతుంది కంకులు ముదరాలంటే. మీకు కనిపిస్తుంది కదండి యాంటీనా, ఇది లాంగ్ షాట్. ఇది కొంచెం జూమ్ చేసి కెమెరా తీస్తున్నామట. ఆ యాంటీనా చుట్టూ కూడా వజ్రాలు దొరుకుతాయండి ఆ పొలాలంతా. ఇది చాలా దూరం ఉంది, ఇక్కడికే కొద్దిగా పొద్దుపోయినట్టు అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల పొలం ఎతికిపోదామని చూస్తున్నా అండి. ఆ యాంటీనా పొలంలో కూడా ఆ చుట్టుపక్కల ఏరియాలో కూడా వజ్రాలు దొరుకుతాయంట అండి. ఇక్కడ రాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఏరియా ఏమన్నా కనిపిస్తే ఏమో చూస్తున్నా అండి.
ఇక్కడ లైట్ తేనె కలర్ రాయి దొరికిందండి. మబ్బు ఉంది రాయ, పెద్ద కొంచెం మెరుపు కూడా లేదు. ఓకేనండి. ఇదండి ఈ విధంగా జల్లెడ పట్టాలి ఒక్కోసారి. ఎవరో పెద్ద మనిషి ఈడ మొత్తం మట్టి అంతా జల్లెడ పట్టారు చూడండి. అట్లా కూడా దొరుకుతాయంట. ఓ పెద్ద మనిషికి ఓసారి ఒక వజ్రం దొరికిందంట. ఓ పెద్ద మనిషి చెప్పాడు. ఆయన అద్దంకి నుంచి వస్తాడు. ఆయన నడవలేని స్థితిలో ఉంటాడు పాపం ముసలి ఆయన. అయినా కానీ ఆయనకు వజ్రం దొరికిందంట చూడండి. అట్లా ఉంటుంది అదృష్టం అంటే. ఈ విధంగా గెలకుతారు కొంతమంది. ఎక్కడ కూర్చుని వస్తారు అదంతా గెలికి పెట్టి ఉంటాడు కొంతమంది. ఇక్కడ ఎవడు అదృష్టం అంటే వాడికి ఎట్లా అంటే అట్లా. టైం బాగుంటే కూర్చున్న చోట గెలికితే కూడా ఇట్లా వజ్రాలు దొరుకుతాయి వీళ్ళకి, అదృష్టాన్ని బట్టి అండి. ఇవంతా బీడు పొలాలండి.
సూది ముక్కరాయి దొరికిందండి. ఇవే ఇలాంటి రాళ్ళే దొరుకుతున్నాయి కానీ వజ్రాలు ఏం దొరకలేవండి. చూశారు కదండి జొన్నగిరి వజ్రాల వేట. ఇది ట్రాన్స్ఫార్మర్ ఎగదాల పొలాలండి. పత్తికొండ పోయే రోడ్డు పక్కన లెఫ్ట్ సైడ్ అండి. అన్నీ ముక్కరాలు ఏవో లైట్గా అట్ట దొరుకుతున్నాయి కానీ వజ్రాలు అయితే ఏం దొరకలేవు. నాకైతే దొరకలేదు. ఈ మధ్య అడపాదడపా వజ్రాలు దొరుకుతున్నాయంట అండి. అంటే అన్ని బీడు భూములు అక్కడక్కడ దున్ని పెడుతున్నారు. మొన్న ఎప్పుడు 4 రోజుల కింద కూడా పగిడిరాయిలో ఒక వజ్రం దొరికిందంట. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఎగదాలకాయలో కూడా చిన్న రాయి ఏదో దొరికిందంట అండి. ఇదేనండి ఇన్ఫర్మేషన్. అయితే మా వీడియో నచ్చితే చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అబ్బా. కొత్త వారు ఎవరంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి చూసిన వారికి అంతే thank you for watching అండి. మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.